కన్నెలూరి వెంకటరమణయ్యకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కు అందచేత. అనారోగ్య కారణాలతో వైద్యం చేయించుకుని ముఖ్యమంత్రి సహాయనిధికి దరఖాస్తు చేసుకున్న ఓ బాధితుడికి శనివారం ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధిని అందజేశారు. మర్రిపాడు మండలానికి చెందిన కన్నెలూరి వెంకటరమణయ్య అనారోగ్య కారణాలతో వైద్యం చేయించుకోవడంతో ఆర్థిక పరిస్థితి దయనీయంగా మారిందని, అతనిని ఆదుకోవాలని స్థానిక నాయకులు ఎమ్మెల్యే మేకపాటికి తెలిపారు. స్పందించిన ఎమ్మెల్యే మేకపాటి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షలను మంజూరు చేయించి శనివారం ఆత్మకూరులో జరిగిన కార్యక్రమంలో బాధితుడికి అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి మంజూరు చేయించడం పట్ల ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి, మంజూరు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.